ఇక్కడ ఇది మతం మార్చినట్టేనా? ఇప్పుడు చూద్దాం. ఇగో గిదే రామప్ప ఆలయానికి ఫిదా, ఉమ్మడి వరంగల్లో వరల్డ్ కంటెస్టెంట్ల సందడి, శిల్ప కళ సంపద వద్ద సెల్ఫీలు, ఫోటోలు, సంస్కృతి సాంప్రదాయాలతో సంబరం, ఘన స్వాగతం పలికిన ప్రజాప్రతినిధులు. ఇది ఉన్నదా వీళ్ళకి సంబంధించి ఈ మన అందాల భామలు, ప్రపంచ అందగత్తెలు ఇక్కడ. ఇప్పుడు దీన్ని ఎట్లా చూద్దాం అనేది జర చెప్పుర్రి మీరు.
శివాయ, ఓం నమః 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 శివాయ.
రామప్ప దేవాలయంలో ఓం నమ శివాయ అని ఇతర దేశాల నుండి వచ్చిన దీన్ని మత మార్పిడి అందామా? మత మార్పిడి ఏం కాదు కదా. సంబరంలో భాగంగా వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మన సాంప్రదాయంలో చీరలు కట్టించిండ్లు, బొట్లు పెట్టిండ్లు, ఒక పువ్వులు కూడా పెట్టిండ్లు, ఆ గాజులు కూడా వేసిండ్లు, అన్ని రకాలుగా వాళ్ళని ముస్తాబు చేసి వాళ్ళకి తెలియదు ఓం నమ శివాయ అంటే ఆ స్మరణ ఏందో తెలియదు పాపం, ఏదేందో తెలియదు. కానీ హనుమాన్నందుకు అన్నారు, మన దేశానికి వచ్చి మనల్ని గౌరవించి మన సాంప్రదాయాన్ని గౌరవించి హనుమాన్నందుకు అన్నారు. ఇప్పుడు వీళ్ళని బలవంతంగా అయితే మతం మార్పిడి చేయలేదు కదా, మళ్ళీ వాళ్ళ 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 సైడ్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు వీళ్ళ అయితే గుళ్ళకి తీసుకొచ్చి వీళ్ళతోటి ఏదైనా అనిపించవచ్చు. ఇక్కడ దళితుడు ఏదైనా తనకు నచ్చిన చర్చికో మసీదుకో ఇంకో దానికో పోతే దాడులు, ఓ బీసీ చర్చికి పోతే దాడులు. కాబట్టి మన మెదళ్ళలోనే ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి స్వేచ్ఛ, మత స్వేచ్ఛ ఉండవలసిందే, అది ఏ కులానికైనా. వాడు అక్కడ మంచిగా లేదంటే మళ్ళీ రిటర్న్ వస్తాడు. పోయేదేముంది, ఏమైనా పైసలు పెట్టుకొని పోతాడు ఆడికి, లేదా పోయేటప్పుడు నీ ఆస్తులు ఏమైనా తీసుకొని పోతాడా వాడు? నీ ఆస్తులు తీసుకొని పోడు, నీ పైసలు తీసుకొని పోడు. వానికో ఆలోచన వస్తుంది, జీసస్ దగ్గరికి పోతే నేను బాగుపడుతున్నాను, జీసస్ దగ్గరికి పోతే నాకు స్వస్థత జరుగుతాను ఒక ఆలోచన వస్తుంది. లేకపోతే ఈ హిందూ పండుగలలో ఉన్న ఖర్చులు భరించలేకనో అల్లకపోతాడు అనుకో, ఆడ మంచిగా లేదు, ఆడ అంత ఇంక అంతకంటే అద్మానం ఉన్నది, మళ్ళీ తిరిగి వస్తాడు. మన ఉప్పలవ్వకో మైసవ్వకో మళ్ళీ పెద్దమ్మ తల్లికో మొక్కుతాడు, అది వాని ఇష్టం. కాబట్టి మతం మీద రకరకాల అంశాలను బోధిస్తూ బీజేపీ మన సామాన్యులైన ఎస్సీ బీసీ ఎస్టీల మధ్య ఒక భయంకరమైన కుట్రలు చేస్తూ మనకు మనమే తనుకున్న కాడికి తెత్తాంది. కాబట్టి ఈ మాయలు పడొద్దు అనేది చెప్పడానికే ఈ ఉదాహరణ. కాబట్టి మిత్రులారా, మనమంతా ఐక్యతతోటి ఉంటే తప్పించి మనకు రాజ్యాధికారం అనేది అంత సులువు కాదు. ఎందుకంటే బ్రాహ్మణుడు బ్రిటిషోడు ఎట్లయితే ఈ భారతదేశానికి 200 సంవత్సరాల ముందే అడ్వాన్స్డ్గా ఉన్నాడో, బ్రిటిషోడు ఈ భారతదేశంలో ఉన్న బీసీల కంటే ఒక 200-300 సంవత్సరాల ముందున్నాడు. దళితుల కంటే ఏం లేడు. ఎందుకంటే బాపనుడు ఏం చేయబోతుండో దళితులు షిడిమల పసిగడతారు. ఈ మన బీసీ సమాజానికి పసిగట్టే గుణం లేదు అది. ఎందుకంటే వీళ్ళు ఫాలోవర్స్గానే ఉన్నారు. ఇంకా అరే దళితులను ఎక్కువ చేసి బీసీలను తక్కువ చేస్తానని అనుకునేరు. ఒకవేళ బీసీలల్లా మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి మహాత్ములు అనేక మంది పుడితే బ్రాహ్మణుడు ఒక్కడు ఉండకపో, మళ్ళీ తట్టబుట్ట చదువుకొని మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే పోవు. కాబట్టి ఆ కోణంలో మీరు దయచేసి ఈ ఎస్సీల మీద బీసీలు, బీసీల మీద ఎస్సీలు ఇట్లా కక్షలు కట్టి నువ్వు ఆ మతం నేను ఈ మతం, నువ్వు ఆ కులం ఈ కులం అంటే రాజ్యాన్ని మనం ఏలలేము. కులం మతం చూడకుండా మనం ఐక్యత కావాలి. ఏ ఇష్టం ఉన్న కులంలో వాడు ఉండొచ్చు అనేది నేను చెప్పదలుచుకుంటున్నాను.